పూజలతో మనం విధి విధానంగా కూడా కార్యక్రమం కూడా చేసుకున్నాం. ఆ 3 రోజుల నుంచి చేసిన యొక్క ఫలితం ఇప్పుడే యంత్ర ప్రతిష్ఠ అయింది. ఇప్పుడు అదంతా కూడా మేస్త్రి సిమెంట్ వేసిన తర్వాత మళ్ళీ యథావిధిగా నేత్రోద్ధారణ కానీ, ప్రాణప్రతిష్ఠ కానీ, పూర్ణాహుతి కానీ ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి మరి మన ఇంత చిన్న గ్రామమైనా ఇంత మంచి అమ్మవారిని మనం ఒక దగ్గర తీసుకొచ్చి ప్రతిష్ఠ చేయడం చాలా శ్రేష్టం. ఆ శ్రేష్టానికి మరి ప్రతిష్ఠ చేసే ఊరుకోవద్దు, ప్రతిష్ఠ చేస్తే ఊరుకోవద్దు. కనీసం రోజు కూడా మంచి ఇక్కడ అందరం దగ్గర ఉన్నాం కాబట్టి అమ్మవారు మన ఇళ్ళలో ఉన్న యొక్క వస్తువును అమ్మవారికి సమర్పించాలి. అంటే పువ్వులు, ఈశ్వరుడి యొక్క కృపా కటాక్షంతో ఇక్కడ వచ్చిన ఋత్వికులందరికీ చాలా చాలా ధన్యవాదాలు.
జయ జయ శంకర. జయ
శంకర.
మంగి రాములు మహారాజ్ की
జై.
అదేవిధంగా మన సార్ ఒక్కసారి అయ్యా, విగ్రహదాతగా ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఆశీర్వచనం చేసి ఆ విగ్రహ ఇంతటి వైభవంగా అమ్మవారి యొక్క ప్రతిష్ఠ కార్యక్రమంలో విగ్రహదాతగా నిలిచినటువంటి రమణారెడ్డి గారు, వారికి వారి కుటుంబ